Bapatla జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సినీ నటుడు పోసాని కృష్ణమురళిని తక్షణమే అరెస్ట్ చేయాలంటూ చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ నటుడు పోసాని కృష్ణమురళి, టీటీడీ చైర్మన్, ఇతర సభ్యులను, శ్రీవారి భక్తులను ఉద్దేశించి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. అతనిని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
అరెస్ట్ చేయాలి పోసాని.
అన్న, కొద్దిగా వెనక్కి రా.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి పోసాని కృష్ణమురళిని. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి పోసాని కృష్ణమురళిని. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి కృష్ణమురళిని. పోసాని కృష్ణమురళిని వెంటనే అరెస్ట్ చేయాలి పోసాని కృష్ణమురళిని. పోసాని కృష్ణమురళిని వెంటనే అరెస్ట్ చేయాలి. అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణమురళిని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.